డె ఇళ్లకు యాభై ఇళ్లకు ఒక చెల్లెమ్మ ఒక తమ్ముడు తోడుగా నిలబడుతూ చెయ్యి పట్టుకొని నడిపిస్తా ఉన్న వ్యవస్థ కనిపిస్తుంది ఇప్పటికే ఇప్పటికే అందుతున్న పెన్షన్ ఇప్పటికే ఇంటికే వచ్చి అందుతా ఉన్న పెన్షన్ ఇప్పటికే ఇంటి వద్దకే వచ్చి అందుతా ఉన్న రేషన్ ఇప్పటికే ఆ గ్రామంలో కనిపిస్తుంది ఒక ఆర్బీకే ఇప్పటికే ఆ గ్రామంలో కనిపిస్తుంది ఒక విలేజ్ క్లినిక్ ఇప్పటికే ఆ గ్రామంలో అడుగులు వేగంగా పడుతూ కనిపిస్తుంది జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఇప్పటికే ఆ గ్రామంలో మారిన స్కూళ్ళు కనిపిస్తాయి మారిన హాస్పిటళ్ళు కనిపిస్తాయి నాడు నేడుతో మన కళ్ళ ఎదుటినే మార్పు జరుగుతా ఉన్న పరిస్థితులు కనిపిస్తాయి మన పిల్లలు చేతుల్లో ట్యాబులు కనిపిస్తాయి స్కూళ్ళకు వెళ్తే ఐఎఫ్పి క్లాస్ రూములు కనిపిస్తాయి డిజిటల్ బోధనతో ఆలోచన ఏమని అడుగుతా ఉన్నా ప్రతి గ్రామంలోనూ కూడా ఈ మార్పులు కనిపిస్తూనే ఉన్నాయి ఈరోజు వైఎస్ఆర్ రైతు భరోసా తీసుకొచ్చాం వచ్చింది మీ బిడ్డ పరిపాలనలోనే మెరుగులు దిద్దిన ఒకటి సున్నా ఎనిమిది మెరుగులు దిద్దిన ఒకటి సున్నా నాలుగు కనిపిస్తుంది ఆరోగ్యశ్రీ సేవలు ఈ రోజు పరిగెడతా ఉన్నాయి గతంలో వెయ్యి యాభై వెయ్యి యాభై రోగాలకు మాత్రమే పరిమితమై ఉన్న పరిస్థితిని మారుస్తూ ఈరోజు మూడు వేల రెండు వందల యాభై రోగాలకు తీసుకొని పోయి ప్రతి పేదవాడికి అండగా నిలబడతా ఉన్న కార్యక్రమం జరుగుతూ ఉంది రైతులకు పగటి పూటనే ఉచిత కరెంట్ తొమ్మిది గంటల పాటు రైతులకు పగటి పూటనే ఉచిత కరెంట్ ఇస్తా ఉన్న పరిస్థితులు ఈ రోజు కనిపిస్తా ఉన్నాయి చదువుకుంటున్న పిల్లలకు పూర్తి ఫీజు తో అండగా నిలబడతా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి పిల్లలకు వసతి దీవెలతో అండగా తోడుగా నిలబడతా ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా కేవలం ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఈ నాలుగున్నర సమ ఈ యాభై ఐదు నెలల కాలంలో మీ బిడ్డ పరిపాలనలో మాత్రమే జరుగుతా ఉన్నా మార్పులు గమనించమని అడుగుతా ఉన్నా ఈరోజు ఇంగ్లీష్ మీడియం అంటే మీ జగన్ అంటే మీ జగన్ గవర్నమెంట్ బడులల్లో ఐఎస్పీలు అనంటే దానికి కారణం మీ జగన్ గత ప్రభుత్వం కంటే మూడు రెట్లు పెన్షన్ పెంచింది ఎవరు అనంటే కూడా మీ జగన్ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా కేవలం ఈ యాభై ఐదు నెలల కాలంలోనే జరుగుతూ ఉన్నాయి ఇవన్నీ కూడా ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉంది అంటే ఆలోచన చేయమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరడానికి చెప్పవలసి వస్తూ ఉంది ఎందుకు ఇవన్నీ చెప్పవలసి వస్తూ ఉంది అంటే రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ అబద్ధాలు చెప్తారు రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మోసాలు చేసే పరిస్థితి వస్తుంది రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాము అని చెప్పే నాయకులకు వస్తారు రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఒక బెంజ్ కార్ ఇస్తామని చెప్పే నాయకులు కూడా మీ ఇంటి దగ్గరికి వస్తారు రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి కుటుంబాలను అడ్డగా అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు కుటుంబాలను చీలిస్తారు రాజకీయాలు చేస్తారు అబద్ధాలు చెప్తారు మోసాలు చేస్తారు ఇవన్నీ కూడా జరుగుతాయి అప్రమత్తంగా ఉండమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా ఇవాళ మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా కుట్రలు చేయడం చేత కాదు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా అబద్ధాలు ఆడడం చేత కాదు మీ బిడ్డకు వాళ్ళ మాదిరిగా రాజకీయాలు చేయడం చేత కాదు మీ బిడ్డకు తెలిసిన రాజకీయం ఒక్కటే మంచి చేయడం పేదవాడికి అండగా నిలబడడం మీ బిడ్డ నమ్ముకున్నది కూడా ఒకరినే పైన దేవుని నమ్ముకున్నాడు కింద ఉన్న మిమ్మల్ని మాత్రమే నమ్ముకున్నాడు తప్ప మధ్యలో మీ బిడ్డ దళారుల్ని ఎవరిని కూడా నమ్ముకోలేదు మీ బిడ్డకు ఒక ఈనాడు తోడుగా ఉండకపోవచ్చు మీ బిడ్డకు ఒక ఆంధ్రజ్యోతి అండగా ఉండకపోవచ్చు మీ బిడ్డకు ఒక టీవీ ఫైవ్ అండగా ఉండకపోవచ్చు ఒక దత్తపుత్రుడు మీ బిడ్డకు తోడుగా నిలబడకపోవచ్చు కానీ మీ అందరితో కూడా కోరేది ఒకటే మీ బిడ్డ నమ్ముకున్నది పొత్తులను కాదు ఎత్తులను కాదు జిత్తులను కాదు కుయుక్తులను కాదు కుట్రలను కాదు మీ బిడ్డ నమ్ముకున్నది పైన దేవుడిని కింద ఉన్న మిమ్మల్ని తప్ప మధ్యలో ఇంకెవ్వరిని నమ్ముకోలేదు మీ బిడ్డ అని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ అప్రమత్తంగా ఉండండి అని మరొక్కసారి మీ అందరికీ కూడా విన్నవిస్తూ ఈ మంచి కార్యక్రమంలో మీ అందరితో పాటు మీ సంతోషాల మధ్య ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం మీ బిడ్డగా ఇంతకన్నా సంతోషం ఏదైనా ఉంటుందా అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను సంతోషపడతా ఉన్నాను అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఈ కార్యక్రమంలో ఇంతకు ముందు కొన్ని కార్యక్రమాలకు సంబంధించి ప్రారంభోత్సవాలు చేశాం డాక్టర్ వైఎస్ఆర్ స్కేటింగ్ రింక్ తొమ్మిదిన్నర కోట్ల రూపాయలతో ఈ స్కేటింగ్ ను ప్రారంభోత్సవం చేశాం శ్రీ రాగిరెడ్డి వెంకట జయరామ కుమార్ కళాక్షేత్రాన్ని నా సోదరుడు కుమార్ పేరు పెట్టి ఇరవై కోట్ల రూపాయలతో ఆ కళాక్షేత్రాన్ని కూడా ఈరోజు ప్రారంభించాం అదే రకంగా పెద్దలు గౌరవ నేను గౌరవించే వ్యక్తుల్లో ఒకరైన ముత్తా గోపాలకృష్ణ గారి పేరు పెట్టి ఆయన పేరు మీద ఆరోబిని కూడా అరవై ఐదు కోట్ల రూపాయలతో ఈరోజు దాన్ని కూడా ప్రారంభించడం కూడా జరుగుతూ ఉంది ఈరోజు ట్రామా కేర్ సెంటర్కు క్యాట్ ల్యాబ్ అండ్ ఐసీయూకు కూడా దాదాపుగా పదహైదు కోట్ల రూపాయలు ఖర్చు చేసి దానిని కూడా ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాం మొత్తంగా దాదాపుగా నూట తొమ్మిది కోట్ల రూపాయలకు సంబంధించిన ప్రారంభోత్సవాలతో పాటు కాసేపటి కింద చంద్ర నాతో మాట్లాడుతూ సాగడానికి నీళ్లకు సంబంధించి జగన్నాయకపూర్ ఏరియాలో కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించి మరో నలభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయాలి అని చెప్పి కూడా నాకు విన్నతి పత్రం ఇచ్చాడు దాన్ని కూడా శాంక్షన్ చేస్తా ఉన్నాను అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మీ అందరి ముఖంలో చిరునవ్వు ఇలానే ఉండాలని దేవుడు చల్లని దీవెన్లు ఆశిషులు మీ పట్ల ప్రభుత్వం పట్ల చల్లగా ఎప్పుడూ ఉండాలని మనసారా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఇప్పుడు వైఎస్ఆర్ పెన్షన్ కానుక అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై రెండు మందికి ఇక నుంచి నెల నెల మూడు వేల రూపాయల చొప్పున పెన్షన్ను పంతొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల చెక్ రిలీజ్ కార్యక్రమం గొరవ రాష్ట ముఖ్యమంత్రి బలీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా జరుగుతోంది